ఫండ్స్ మీరు ఎవరు మీరు కొన్నారా? యా ఊరు మనది?
దాని తర్వాత
దౌలతాబాద్ మండలమా? దౌలతాబాద్ జిల్లా వికారాబాద్ జిల్లా.
మండలమే.
ఎన్ని వన్లు ఉన్నాయి రెండువి? అది రెండు బాళ్ళు, ఇది నాలుగు వన్లు. ఎంత కొంట్రి?
ఇదా తొంభై.
తొంభై, నైంటీ థౌజండ్ పెట్టి అయితే ఇంతకుముందే కొన్నారు దౌలతాబాద్ రైతులు. ఫస్ట్ ఫస్ట్ ఎంత చెప్పినారు? లక్ష పది చెప్పి లాస్ట్కు తొంభైకి ఇచ్చిండ్రు. ఏం పేరు రైతు పేరు?
మౌలాప, పరసాపురం మౌలాప.
బసవాపురం మొగలప్ప. ఫండ్స్ వీటికి రేట్ ఎక్కువైందో తక్కువైందో అయితే కామెంట్లో చెప్పండి. మీరు చూస్తున్నది Devarakadra eddula santha, ప్రతి బుధవారం జరుగుతుంది మార్కెట్ అయితే. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.